ఈ శారీస్ అయితే వెంట వెంటనే బుకింగ్స్ వెళ్ళిపోతుంటాయండి. ఇప్పుడు నేను మీకు చూపించే శారీస్ అన్నీ కూడా. సో తొందరగా ఎవరైతే ఫస్ట్ ఆర్డర్స్ ఇస్తారో నేను వాళ్ళకే పెట్టేస్తాను. నో పార్షియాలిటీ, ఫ్రెండ్స్ ఫ్యామిలీ అలా ఏం లేదు. సో ఫస్ట్ ఎవరు బుక్ చేసుకుంటారో వాళ్ళకి నేను డిస్పాచ్ చేసేస్తాను. ఈ డిజైన్ వచ్చేసి కొత్త డిజైన్. ఇవి బ్రైడల్ వేర్, చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే మెత్తగా ఉన్నాయి అసలు. Kanchipuram, pure Kanchipuram three thousand four thousand range ఎలా ఉంటాయో ఈ శారీస్ అలా ఉన్నాయి. చూడండి మీరే, sky blue with red combination. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీరే. అసలు ఎంత బాగున్నాయంటే నేనే కాస్ట్ నమ్మలేకపోయాను అసలు. నేను మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తే మీకు క్వాలిటీ అర్థమైపోతుంది, మీకే అర్థమవుతుంది. చూడండి. ఓకే, ఇదంతా కూడా బ్లౌజ్, రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది. చూడండి మీరే, రెడ్ కలర్ బ్లౌజ్. ఇదంతా శారీ. అసలు చూడండి ఈ శారీస్ మీరు పెళ్ళిళ్ళకి వేసుకున్నా కూడా కాంచీపురం అని అనుకుంటారు. క్లోజ్గా చూసినా కూడా కాంచీపురం లాగే ఉన్నాయి. చూసుకోండి అసలు ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు అండి. రిచ్గా మనకి పళ్ళు కూడా వచ్చేసింది. ఓకేనా, తొందరగా బుక్ చేసుకోండి. ఇవి కూడా ఈ సెట్ అసలు రీస్టాక్ అవ్వదండి. అన్నీ కూడా ఆషాఢం సేల్స్లో నేను పెట్టేస్తున్నాను. చూడండి.